गुरु वतये नमः ओम श्री मात्रे नमः आद्य छाया सोमाय मंडलाय भागता गुरु नमो नमः ओम श्री राम राम रामेति रामे राधे मनोरमे राम राम सहस्त्र नाम तुष्यं राम नाम जनेय विम्मे वायुपुत्रा धीमह तमोह प्रचोदयाप आनवर्तासदा देगाभिरामं श्रीराम् भूयो भूयो नमोम्य हम जय श्रीरा जय मुद्ता वीक्षिस्ट ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనం తెలియజేస్తూ రాముల వారి యొక్క అనుగ్రహము హనుమంతుల వారి యొక్క అనుగ్రహము కలుగుతాగా ఈ యొక్క మాసము అనగా డిసెంబర్ మాసము మొత్తము కూడా అంటే ఒకటవ తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ఈ డిసెంబర్ మాసం మొత్తము మనకి మార్గశిర మాసము దాదాపుగా ఇరవై ఒకటో తేదీ వరకు కూడా ఉంటుంది ఇరవై తేదీ వరకు అమావాస వరకు మార్గశిర మాసం ఉంటుంది తర్వాత మాసం అనేటటువంటిది వస్తుంది ఇది మొత్తము కూడా దేవత అనుగ్రహము పొందటానికి మానవాళికి మహర్షుడు యోగులు ఋషులు ఇచ్చినటువంటి పెద్ద పండుగ యొక్క మాసమే ఈ మార్గశిర మాసము మరి డిసెంబర్ మాసము ఇంగ్లీష్ నెలల ప్రకారము అందంగా నెల అవుతుంది మంత్రవుతుంది ఎంత మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో గ్రహాలు మనల్ని పరిపాలించేటటువంటి మన యొక్క మనస్సుని శరీరాన్ని బుద్ధిని కూడా ఈ మూడింటినీ కూడా సూర్యుడు చంద్రుడు బుధుడు ఈ ముగ్గురు కూడా ఎక్కువగా వారి యొక్క ప్రమేయము వారి యొక్క ప్రభావము అధికంగా ఉంటూ మనము చేసేటటువంటి ప్రతి క్రియా కూడా కర్మతో నింపు పెట్టి మరి శని భగవానుడు అట్లాగే సంతోషాన్ని ఆనందాన్ని ధనాన్ని ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యాలని ఇచ్చేటటువంటి చంద్రుడు మరియు శుక్రుడు అలాగే ఎవరి చేత సరే మోసపోవటమా లేకపోతే మనం ఏదైనా అవసరార్థమై మోసం చేయటమా అనర్థాలాగటమా లేదా మానసికంగా చిత్త ప్రవృత్తితో అవసరమైనటువంటి కర్మలని అవలంబించటానికి మనస్సుని శరీరాన్ని ప్రవేశించటమా ఇలాంటి వ్యవహారాల ఎందు రాహుకేతువులు అలాగే ఆత్మకారుకులైనటువంటి సూర్యుడు ధనకాలకులైనటువంటి గురుడు వీ అందరూ కూడా మనకి ఈ యొక్క భూమండలాన్ని వారి యొక్క కాంతి వీక్షణల చేత వీక్షిస్తూ పంచభూతాలలో లోపల ఉన్నటువంటి మన యొక్క పంచేంద్రియాలని కూడా వారు పరిపాలిస్తూ పంచదూతాల వలన కలిగేటటువంటి ఎన్నో ఆపదలని అట్లాగే నుండి కూడా రక్షించే భావాలని ఆ గ్రహాలు ప్రభావితం చేస్తూ మనల్ని కాపాడుతూ మనల్ని పరీక్షిస్తూ ఒక్కోసారి విజయాన్ని ఇస్తాయి ఒక్కోసారి అపజయాన్ని ఇస్తాయి మానసికంగా ఒక్కోసారి దృఢంగా ఉంటాము మానసికంగా ఒక్కోసారి నిర్గీర్యమే ఉంటాము ఎన్నో రకాలైనటువంటి గుడిదుడుకలతో మానవుని యొక్క జీవితము ఉన్నటువంటి ఆయుష్ ప్రకారము ప్రతినిత్యము కూడా ఒక సంకటం లాగానే వారు ముగుతూ ఉంటారు ఈ సముద్రం అనేటటువంటి సంసార సాగరంలో మరి ప్రతి మనిషికి కూడా ఏదో ఒక నక్షత్రము జన్మక ఏదో ఒక రాశిల్ని జన్మిస్తారు అట్లాగే ప్రాణంతో సమానమైనటువంటి ఒక లగ్నము ఉంటుంది జాతక నిత్యా ఒక మనిషి జన్మించినప్పుడు సూర్యోదయం లవాయకు పలానా లగ్నము పలానా నక్షత్రంలో పడుతుంది అట్లాగే చంద్రుడు పలానా నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఇది లగ్నము లగ్నాధిపతి ఈ యొక్క లగ్నం నుంచే మన జీవితం మొత్తము కూడా ధనము అట్లాగే సహాయ సహకారాలు బంధువులతో చక్కటి ఆదరణ విద్య సంతానము ఆపదల నుంచి రక్షించుకోవడం ఆపదలు కలగటము అప్పులు బాధలు శత్రువులు అనారోగ్య బాధలు కళ్యాణము అన్యోన్యత లోపించటము వ్యాపారంలో విద్య కలగటము వ్యాపారంలో డౌన్ఫాల్ అవ్వటము అలాగే ఆకస్మికంగా వచ్చేటటువంటి విజయకరంగాలలో లాభాలు ఆకస్మికంగా కలిగేటటువంటి ఎన్నో ప్రమాదాలు మంచు వంటికలు అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యలు విద్యలో సాధింపు కొత్త కొత్త విషయాలను కనిపెట్టేటటువంటి కర్మ క్రియలు ఎందుకు మన యొక్క మనసు తోలుగం కావటం ఉద్యోగ అవస్థలు ఉద్యోగ వ్యవస్థల్లో మనకంటూ కీర్తి ప్రతిష్టలు ఇటు రాజకీయము ఇటు వ్యాపారము మన వృత్తి పరంపర అనుకున్న ప్రతి అధిష్టము సక్సెస్ పొందుతామా లేదా ఈ గ్రహస్థితుల వలన వెనకడి పడుతుందా ఇబ్బందులు పడతామా అనేటటువంటి విషయము చివరికి మనం మన శరీరాన్ని మనసుని బుద్ధుని శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని నిద్రపర్చేటటువంటి సమయం ఉంటుంది రాత్రి ఆ రాత్రి కాలంలో ఆ శైన్ల సౌక్షమతకు సంబంధించినటువంటి శని భగవానుడు మనకి ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాడు ఏ రకమైనటువంటి చెయ్యలు ఈ గ్రహాలను చేస్తాడనేది మన జన్మత ఉన్నటువంటి లగ్న ఆధారితంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో వీళ్ళే గ్రహాలు ఎక్కడ అవి జాతకంలో మనకి శుభయోగాన్ని ఇస్తున్నాయా అశుభయోగాన్ని ఇస్తున్నాయా దాన్ని బట్టి మనకి జన్మజాతకం అనేది ఆ ఇప్పుడు గోచారంలో ప్రస్తుతం అవుతూ మనం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మన జన్మ జాతకంలో పలానా దశలు నడుస్తున్నాయి అంబర్ దశలు నడుస్తున్నాయి ఈ దశాంతర్ దశలు మన జాతకంలో చెడులు చేస్తున్నాయి చంద్ర నక్షత్రాల్లో ఉన్నాయి అవి ఇప్పుడు ప్రజెంట్ రుచిలో ఉన్నాయా నీచలో ఉన్నాయా ఒక్క ఉన్నాయా అస్తంలత్వం చెంది ఉన్నాయా పాపగ్రహాలతో చూడబడుతున్నాయా ఇన్ని రకాల లింక్స్ తో జ్ఞానం జీవితం ముడిపడి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎన్నో రకాలైనటువంటి సుఖాలు అనుభవిస్తూ ఉంటాం కాబట్టి ఈ యొక్క జన్మ గోచాలను అంటే వారి యొక్క నక్షత్రాలు కావచ్చు వారి యొక్క రాశుల పరంగా కావచ్చు ఇప్పుడు నాచే చెప్పబడేటటువంటి అంటే శాస్త్రము మనకి ఇచ్చినటువంటి ప్రధాన రాశి వాళ్ళకి ఈ యొక్క భావాలలో ఈ యొక్క ఈ యొక్క స్థానాల్లో ఈ గ్రహాలు ఉండడం ద్వారా ఈ రకాల ఈ రకమైనటువంటి సుఖాలు యోగాలు కలుగుతాయనేటటువంటి విషయాన్ని మాత్రమే మనం ఇచ్చారు కాబట్టి వాటిని ఇంకొంచెం సూక్ష్మంగా అనుసరిస్తూ అనుభవిస్తూ ఆ భగవంతుడు అమ్మవారు పరమేశ్వరుడు మాకు ఇచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మీ అందరికీ పంచుకుంటూ కొంతమందికి ఈ యొక్క రాసుల రీత్యా చెప్పేటప్పుడు మానసికంగా బాధ కలిగి ఎన్నో రకాలైనటువంటి కామెంట్స్ కానీ ఎన్నో రకాలుగా గురువుని అనుకోవటం కానీ చేస్తూ ఉంటారు దయచేసి అపార్థం చేసుకోకండి ఎవరి జన్మజాతకం వారికి నిర్ణయిస్తుంది తప్ప మనం ఏదో ఇప్పుడు వాళ్ళకి పెళ్ళి అయింది లేకపోతే వీళ్ళు రాజకీయ నాయకులకి ఈ విధంగా ఎవరై ఉంది లేకపోతే ఆ ప్రపంచం విషయంలో ఇట్లా జరిగినాయని చెప్పి మనం ఏదో ఎకాలి అన్ని చూస్తూ ఉంటాం మూట్యూబ్ల్లో చక్కగా మాధ్యమైన ఆచారాల్లో ముందు మన జాతకం గురించి తెలుసుకోండి వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వరులు అన్ని రకాల సైత్యాలు పొందినటువంటి వాళ్ళు వాళ్ళ గురించి మనం చూసే సమయం ఉభా చేసుకునే కన్నా మన జీవితంలో జన్మజాతం అనేది ఒక కీ పాయింట్ లాంటిది ఇంకా అదంతా మనమే చేసుకోవాలి మనం కష్టపడాలి మన యొక్క మానసిక ప్రవర్తన బాగుండాలి శరీర ధర్మం బాగుండాలి కుటుంబంలో మన మనకున్నటువంటి వాళ్ళందరితో కూడా అనుసంధానంగా ఉండాలి ఈ విధంగా చూసుకుంటూ మరి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీచ్ చూసినట్లయితే గనక ఆ సూర్య భగవానుడు డిసెంబర్ పదహారు వరకు వృశ్చిక రాశిలో ఉండి తర్వాత పదహారు డిసెంబర్ పదహారు తర్వాత ధనుస్సు రాశిలోకి మారుతాడు అప్పుడు కాస్త కొన్ని రాశుల వారికి బాగుంటుంది అట్లాగే చంద్ర భగవానుడు డిసెంబర్ మొదటి తేదీన దాదాపుగా రేవతి నక్షత్రంలో శనితో కలిసి ఉన్నాడు కొంచెం మానసిక ఆందోళన కలుగజేస్తాడు ఈ నెలంతా కూడా అట్లాగే కుజ భగవానుడు డిసెంబర్ ఏడు వరకు కూడా డిసెంబర్ ఆరో తేదీ నైట్ వరకు కూడా ఆయన యొక్క సొంత రాశిలో వృష్టిక రాశిలో ఉండి ఏడవ తేదీ నుండి జనవరి పద్నాలుగు రెండు తేదీ వరకు కూడా ముద్రక్షేత్రమైనటువంటి ధనస్సు రాశిలో తన యొక్క సంచారం కాదుస్తూ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలిగి వస్తున్నారు కుంభరాశుల వారికి బుధగ్రహము దాదాపుగా ఆ డిసెంబర్ ఆరో తేదీ వరకు కూడా వృత్తి నుండి వృచ్చిక రాశిగా ఉంటారు ఆయన కష్టతరమైనటువంటి రాశి ఈ యొక్క బుధ మహా బుధ ఈ యొక్క రాశి అనేది శుక్ర క్షేత్రము శారీరకంగా కొంత అనారోగ్య పరంగా ఇంట్లో ఇబ్బంది కలిగే అవకాశం ఉంది ప్రపంచానికి అట్లాగే గురుడు ఆయన వక్రగతిని పొంది ఇక డిసెంబర్ ఆరో తేదీ నుండి కూడా మళ్ళీ విదడ రాశిలోకి సంచారం ప్రావిస్తారు గురు మహానుభావుడు అట్లాగే శుక్ర భగవానుడు ఈ నెల డిసెంబర్ ఇరవయ తేదీ నుండి కూడా ఆయన ఆ ధనస్సు రాశిలోకి ప్రవేశించబోతున్నారు అప్పటి వరకు కూడా మరి వృచ్చిక రాశిలో నుండి ఎన్నో రకాలైనటువంటి ఘన నష్టాలు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు స్త్రీ దోషాలు పురుష దోషాలు లైంగిక దోషాలు ఆ ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో సినిమా యాక్టర్స్ కానివ్వండి లేకపోతే కొంతమంది శ్రీలకరంగా కానివ్వండి కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశాలున్నాయి సందర్భంలో శని భగవానుడు తన యొక్క వక్రీగత స్థితి నుంచి భుజమార్గంలోకి ప్రదర్శించాలి నవంబర్ ఇరవై ఎనిమిది తోటి కాబట్టి ఈ యొక్క శని భగవానుడు దాదాపుగా ఈ నెలంతా కూడా మరి ఆ మీనరాశిలోనే చక్కగా యుద్ధమార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు రాహువు మరి ఆ మహానుభావుడు మనకి ఆ తన యొక్క సొంత నక్షత్రంలో మారి ఆ కుంభరాశిలో ఉన్నాడు కేతువు పూర్వభూమి నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు కాబట్టి ఈ విధంగా మేషాలు ద్వాదశ రాశుల్లో మరి గ్రహాలు చక్కగా అక్కడ తమ నక్షత్రాల్లో ప్రభ్రవిస్తూ వారు ఏ నక్షత్రాల్లో ఉన్నారో ఈ జాతకంలో దశలు అంతర్దశలు ఈ యొక్క గ్రహాలు ఈ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలు తప్పుడు మీ జాతకాలలో శుభులైతేనే మీకు శుభాలు అశుభాలు ఆధారపడి ఉంటాయి ఇప్పుడు చెప్పేటటువంటి మేషరాశి వారికి ఈ విధంగా దృష్టి ప్రపంచవ్యాప్తంగా ఈ రాసులు నక్షత్రాలు ఎన్నో లక్షల మంది ఉంటారు కోట్ల మంది ఉంటారు వారిలో కొంతమందికి మార్పులు జరగడానికి అవకాశం ఉంది ఇది మనకు ఉద్యానం కూడా తెలుసుకొని జాగ్రత్తలు పని జాగ్రత్తల వరకు ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆ దోషాలు పోవడానికి ఆ పూజ ఈ హోనము ఇన్ని అభిషేకాలు మానసికంగా వేదాధ్యానం చేయడం మాత్రమే తెలియజేయడం వరకు చెప్పబడుతోంది అట్లాగే ప్రెసెంట్ జనవరి పద్నాలుగు పదిహేను వరకు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీనరాశిలో ఉన్నటువంటి జలరాశిలో ఉన్నటువంటి శని భగవాను నాలుగో దృష్టితో చూస్తూ జలరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మరి అగ్ని రాశి ఉన్నటువంటి ధనస్సు రాశిలో ఉన్నటువంటి అయినటువంటి కుజుని పదో దృష్టితో చూస్తూ ఈ కుజశనుల యొక్క ప్రభావము రాజకీయ నాయకులకి చేసేవాళ్ళం అట్లాగే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు లేకపోతే ఎంతో మంది ఉద్యోగాలు ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కావచ్చు లేకపోతే కుజ సంబంధ వృత్తులు ఎవరైతే కన్నడి అట్లాగే పని చేసేటటువంటి వాళ్ళు లేకపోతే క్షౌర సారులు చేసేటటువంటి వాళ్ళు ఇంకా ఈ డాక్టర్స్ వైద్య వృత్తిలో ఆపరేషన్స్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంత ఆ కష్టకాలం కలిగేటటువంటి అవకాశం ఉంది ప్రపంచంలో రాజకీయ నాయకుడికి ప్రపంచానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు అయితే కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అగ్ని ప్రమాదాలు అట్లాగే జల ప్రమాదాలు గంధాలు కాబట్టి ఈ రైపవీత్యాల నుండి ఆ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు మానవలుగా జీవరాశులన్నీ బాగుంటాయని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా నిత్యం నూట ఎనిమిది సార్లు శ్రీరామ రామరాముడికి రమే రామే రమే சகசிரநா தவ எம் ராமநாம வராங்க அனைவா ஆ யொக்கன் சக்கரமேஸ்வரு பார்வீதி மந்திரா மூடெண்டு சார் சரி தர்வா హనుమాన్ చాలీసా పారాయణ చదవండి వీళ్ళపై ఈ నవయోగ్రేదుడు కూడా రోజు ఒక సర్కన్నా సరే సుందరాకాండ పారాయణ చక్కగా చదివి అక్షతులను మీద వేసుకోండి దాని ద్వారా కొంతమంది జన్మ నక్షత్రాలు రాసుల వారికి ఏదైనా సరే ఆపత్కాలము కాని గంధము కాని గనక వచ్చినట్లయితే గనక గండాలు వచ్చినా ఇబ్బందులు పెడుతున్నా ఆ యొక్క హనుమంతుడు వారి యొక్క అన్నగంధాలతో ఆ ఆయన మీకు ఎప్పుడూ కూడా సదా మీదంటే ఉండి ఆయన యొక్క రక్షణ మీకు కలుగుతుంది మాత్రం గట్టిగా చెప్పగలుగుతున్నాను అట్లాగే ఎవరైనా సరే రైటికి వెళ్ళేటప్పుడు కానీ అదే ఏదైనా ఒక కార్య సాధన నుంచి కానీ ప్రయాణాలు చేసేటప్పుడు కాని ఇంట్లో ఏదైనా సమస్యాత్మకంగా ఉన్నప్పుడు అవగాన మహత్తారం సగసంపద లో శ్రీరామం భూ భూ రమా అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉందండి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఉండండి అలాగే దీనివల్ల మంచిగా ఉంటుంది ముఖ్యంగా మార్గశిర మాసంలో ఎంతో మంది దీక్షలు చేపడుతూ ఉంటారు వారందరికీ కూడా శుభం కలగాలని కోరుకుంటూ మనకి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని తప్పించాలని ఆ హనుమంతుల వారిని రాముల వారిని అర్థిస్తూ మరి మేషా ద్వాదశి రాశుల వారి మీనరాశి ఏ విధంగా ఈ గ్రహాలు ఉన్నాయి వాటి వలన ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయో మనం లభపూర్వకంగా సూక్ష్మంగా తెలుసుకున్నాం ఓం శ్రీనాథ నమ మిథున రాశి మిథున రాశి వారికి ఈ డిసెంబర్ మాసంలో మరి రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు దాదాపుగా డిసెంబర్ ఆరు నుండి కూడా ఆరో స్థానం అయినటువంటి వృశ్చిక రాశిలోకి వచ్చినప్పుడు అట్లాగే డిసెంబర్ పదహారు వరకు కూడా ఆ సూర్య భగవానికి చక్కగా ఆరో స్థానంలో ఉండడం ద్వారా వీరికి ఆకస్మికంగా బుద్ధికి సంబంధించినటువంటి ఎన్నో అవకాశాలు విద్య చదువుకుంటున్నప్పుడే ఉద్యోగ అవకాశాలు రావటము అట్లాగే బుద్ధికి సంబంధించి ఎవరైనా సహాయ సహకారాలు అందించడము ஸ்காலர்ஷிப்ஸ் அந்த ரேடு அனுப்பினர்ஷிப்ஸ் ராவட்டமும் இல்ல கூட கேட்கு அடி நிறுத்த அனுகிரகமும் யோக நெல மத்திய வரைக்கும் கூட அந்த திருதலம் அப்படி வரைக்கும் காட்டி நிஜமாக பரிஹனு வரைக்கும் அனுகிரகம் அது செலி அது இது முக்கிய மிதுனராசி வாரிக்கு சுக்கிர பிராவ சூஸ்டே சந்தா பரங்க கொசம் உண்டு సంతానం లేని వాళ్ళకి అవకాశం కలిగిన అది తర్వాత ఇప్పుడు ఈ యొక్క ట్వంటీ ఇరవై తారీఖు వరకు కూడా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ఈ శుక్ర భగవానుడు కొంత ఇబ్బందులని అట్లాగే కొంతమందికి ఆపరేషన్స్ కలగటానికి అవకాశాన్ని కలుగజేస్తున్నారు అట్లాగే ఎవరైనా సరే ప్రేమికుల మధ్య కొంత వివాదాస్తమైనటువంటి మాట తీరు ఒకరికొకరికి సమ్మతము కాకపోవటము అది వివాహ వ్యవస్థ దాకా ఎందు కూడా ఎలవాడు కలగటము దాంపత్య విషయంలో కూడా ఒకరి మధ్య ఒకరికి సరైనటువంటి సమన్వయ స్థితి లేక ఆ ఆ యొక్క సృజనాత్మక శక్తి సరిగ్గా వారికి కలగలేక వారు వారికి ఉన్నటువంటి బలబంధుత్వాల్ని భార్య భర్తల యొక్క ఆ బంధుత్వ విలువలను తెలుసుకొని వెళ్ళితే సాధ్యం తరలి మిగతా గ్రహాల యొక్క స్థితి వ్యక్తుల వలన అంటే బుద్ధి తెలివితేటతో ఉండటం వలన ఏదైనా సమస్యలు వచ్చినా వాటిని ఆ గట్టికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసుకోవచ్చు మిథున రాశి ముఖ్యంగా మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు ఆరో స్థానంలో ఉన్నటువంటి బుధుడు వీరికి కొంత అనుకూలమైనటువంటి రవి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని ఇస్తున్నారు వ్యాపారం చేసేటటువంటి వారికి ఏదైనా అప్పు తింటే ఆకస్మికంగా ఆ ఏదో ఒక సహాయ సహకారాలు తండ్రి వలన కావచ్చు లేకపోతే వారు పట్టుకున్నటువంటి కొన్ని చిట్టుపాట్ల వల్ల కావచ్చు పెట్టలకి సంబంధించినటువంటి వాళ్ళ ద్వారా పూర్వార్చిత ఆస్తులకరంగా నిర్వహించు మీకున్నటువంటి అప్పు కొంతవరకు ఆకస్పెక్ గా అవకాశం ఉంటుంది గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి డిసెంబర్ పదిహేను వరకు కూడా గట్టిగా ప్రయత్నం చేస్తే మీ యొక్క తెలివి మీ యొక్క విద్య ఇవన్నీ కూడా మంచి ఆలోచన శక్తులు అట్లాగే మీకున్నటువంటి మ్యూచువల్ మీకున్నటువంటి ஆஹ் தெளிவி பேட்டி ஏகாதி நீ கணக்க எக்ஸாம்ஸ் டைம்ல ஏதோமெண்ட் காவ்ஸோ ஆஹ் ஆ எக்ஸாஸ் கனக்க சரி வாய்ப்பு கொட்டி விராபூர்வங்க வேலையா நீக்கு மஞ்சன கலி மஞ்சி திருப் பரமயி ஜாப் ந கொண்ட அவகம் உண்டு ஆரோக்கிய மாற்றமே கொண்ட ஜாபிரத்த உண்டாலி అట్లాగే భార్యాభర్తల మధ్య ఆ కొంత అనురాగము దైబంధత్వము అట్లాగే ఒకరి మీద ఒకరికి కాస్త ఇదే ఇంప్రెషన్స్ పెరగడం ద్వారా వారి మధ్య కొన్ని ఇబ్బందులు పెరగటము అంటే జ్ఞానము రూపించటము కాస్త అట్లాగే కొంతమందికి మిథున రాశి గారికి ఆరోగ్యకరంగా అంటే గొంతు కావచ్చు భుజాల పరంగా కావచ్చు కొన్ని అనారోగ్య లోపాలు వీరిని ఇబ్బంది పడవచ్చు అట్లాగే వ్యాపార పరంగా కూడా మీరు ఏదైనా అనుకుంటే వాటిల్లో కొంత వెనక వేయాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది వీరికి గురి చంద దోషము జరుగుతోంది అట్లాగే ప్రయాణాలి కొంచెం ఆచితూచి ప్రయాణం చేయడం వల్ల లాభమా నష్టమా అనేటటువంటి బేడీలు వేసుకొని ప్రయాణాలు చేయండి మీ ఉద్యోగ వ్యవస్థలో కూడా కొంత అకస్మాప్తుగా ఉద్యోగము పోవటానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఆ ఒక రకంగా చెప్పాలంటే మీరు ఎదురుకుండా ఉన్నటువంటి ఉద్యోగస్తులు మీ మీద లేనిపోయిన సాధీలు చెప్పటమో మీ మీద ఒక రకమైన అనుమానాన్ని కలుగ దాని ద్వారా మీ ఉన్న ఉద్యోగం పోయేటటువంటి పరిస్థితి కూడా కలిగే అవకాశం ముగిండాల్సి వారికి మీద అవకాశం ఉంటుంది ఏదేమైనప్పటికీ కూడా వ్యాపార పరంగా ఉద్యోగ పరంగా కొంత ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది ఆ భార్యాభర్తల మధ్య కాస్త ఎరగాలి ఎందుకంటే సప్తమంలో తొమ్మిది దశమంలో శని వీళ్ళ యొక్క ఒకరి మీద ఒకరి ఉన్నటువంటి దృష్టి కుటుంబంలో కొన్ని అగాధాలు నిబ్బందులు మాట పట్టింపులు బంధువులతో శత్రుత్వ దోషాలు అట్లాగే పెద్దల ఎందు కావచ్చు లేకపోతే ఆ మన యొక్క సనాతన ధర్మం మీద కావచ్చు ఉన్నటువంటి ఆ నమ్మకము పోవటము లేకపోతే దేవతార్చన మానేయటము దేవుళ్ళని పూజించడం మానేయటము అనవసరమైనటువంటి దుకంపరాధన ఇవన్నీ కూడా తోడిలమయ్యే అవకాశము బుద్ధి నియత్వం ప్రయోగం మీద జరగడానికి అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా మిథున రాశి వారు చేయవలసిన ఒక్కటే వెంకటేశ్వర స్వామికి మీ అఖంఠ దీపారాధన చేయండి దాదాపుగా మీరు చేసిన దీపారాధన ఒక్క ఐదు రోజులైనా సరే మీ ఇంట్లో కొంచెం చిన్న ఒత్తిగా వేసి అక్కడ మనం ఎప్పుడూ మీరే పోస్తూ ఉంటే దాని ద్వారా మీకు కలిగేటటువంటి మిగిటి వైబ్రేషన్స్ నుంచి మీరు తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు అట్లాగే కుజగ్రహ దోష పరిహారార్థమై శని గ్రహ దోష పరిహారార్థమై మీ కుటుంబంలో చక్కటి అన్యోన్యత కలగటానికి ప్రేమ ఆప్యాయతలు ఉండటానికి సాగు ఒకరికి ఒకరు ఎదురకుండా కూర్చొని భార్యాభర్తలు కాస్త ధ్యానంలోకి వెళ్ళటము ఒకరి యొక్క ఆలోచన ఏంటి మా ఆలోచనలు ఏంటి అనేటటువంటి నమలు వేసుకోవటము ఒకరు చేసిన మంచి గురించి ఇంకొక ఆలోచించుకొని మీకు కలిగేటటువంటి అగ్రెసివ్ నెస్ కోపాదేశాలు తగ్గించుకోవటము అలాగే అవతల వ్యక్తుల మీద అభానాలు వేసేటటువంటి తత్వాన్ని తీసేసుకోవటం చేయండి అట్లాగే రోజు ఇచ్చిన ఉపయోగలకి హనుమాన్ పూజ అష్టోత్తర పూజ చేసుకోండి అన్యోన్యత కలగడానికి అవకాశం ఉంటుంది సీతారాముని వారి యొక్క దూరాలను వెళ్ళి ప్రదక్షిణాలు జోన్ చక్కటి ఆరోగ్యము అన్యోన్యత ధన సంపాదన కలిగి ఉంటుంది జయ శ్రీరామ్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ముఖ్యంగా ధనుస్సు రాశిలోకి డిసెంబర్ ఏడవ తేదీన కుజగ్రహము రావటము అట్లాగే శని గ్రహము నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీన నిజమార్త సంచారము అంటే శని అదే పుష్టితో కుజగ్రహాన్ని కుజుడు నాలుగో పుష్టితో శని గ్రహాన్ని ఈ యువు యొక్క దృష్టి పరంపర ఈరోమో ఆ జలవాసు ఈనో అగ్నివాసు అగ్నివృత్త గ్రహము శ్లో గ్రహము ఇది ఫాస్టెస్ట్ గ్రహము నిర్ణయాలు చాలా ఫాస్ట్ గా ఉంటాయి అంటే దృష్టి వలన ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి వారికి ముఖ్యంగా విదేశాలలో చదువుకునే వాళ్ళు ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఆ లేకపోతే ముఖ్యంగా కొంతమంది జాతక శాతం ఈ శనిగ్రహ నక్షత్ర జాతకులు ఉత్తరాధాత నక్షత్రము పుష్యమి నక్షత్రము అనోరాధ నక్షత్రము అట్లాగే కుజ నక్షత్రాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు చాలా హైకోర్టు యాక్టివిటీతో మృగిశా నక్షత్రము చిత్తా నక్షత్రము అట్లాగే ధనిష్ట నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అట్లాగే మేషము ఆ కుంభము వీనము లేదనా శని ప్రభావంలో భాగం ఉందా అంటే మలిగిపోతున్నటువంటి వాళ్ళు అవి ఏ రకంగానైనా సమయం వాళ్ళు బలి బాధలు క్షోభలు అంతమే కాదు వాళ్ళు అష్టమ శని సింహరాశి వాళ్ళు ఆ ఒక రకంగా మృత్యువుని దగ్గరగా చూస్తున్నట్టు అంటే మృత్యు అంటే ఒక మరణమనే కాదండి మృత్యు సంబంధిత వేషాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా చాలా దగ్గరగా భూతకంలో చూస్తున్నటువంటి సింహరాశి వాళ్ళు అట్లాగే అర్ధాష్టమ శని ధనస్వాసి వీటికి ముఖ్యంగా కూడా కన్యా రాశు వారు అట్లాగే కర్కాలక రాశి వారు ఆ కర్కాల రాశి వారు ఆ కన్యా రాశులు ఉన్నారు వీటికి ఏంటంటే కుజరగ్రహము శని గ్రహము యొక్క బాధలు బర్హ్మాపం ఇప్పుడు కనుక ఈ జన పరిహేను వరకు కూడా వీరి యొక్క దృష్టి దోషము ప్రపంచానికి దోషప్రదము ప్రపంచంలో ఉన్నటువంటి మన భారతీయులు కావచ్చు వారికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఈ యొక్క ఏమినాటి అష్టమ అర్ధాష్టమి శని అనుభవించే ఆ యొక్క సభం కుజగ్రహ దోషము అంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి మనము చెప్పడానికి వంద్రాసితం అగ్నివేశాలు కావచ్చు లేకపోతే ఆ జల కావచ్చు ఏదో రకమైనటువంటి ఆర్థిక పరంగా ఉద్యోగ పరంగా వివాహ పరంగా ముఖ్యంగా ఆ ప్రమాదాలు ఆ ప్రమాదాల పరంగా మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ రెండు గ్రహాలకి కూడా అధిష్టాన దూరత ఒక్క హనుమంతుడు వారు కాబట్టి ఈ హనుమంతుడు వారి యొక్క దోషాలు అనుభవించేటటువంటి వాసుల వారికి ముఖ్యంగా నా యొక్క శ్రీమాత గోతిశాల వైపులో హైదరాబాద్ లో నేను ప్రత్యేకించి నంది సూక్త జప పారాయణ దాదాపుగా ఒక ఎనిమిది రోజులు చేస్తున్నాను అంటే శనివారం రోజున ప్రారంభం చేసి అన్న ఈ నెల డిసెంబరు పదమూడవ తేదీన ప్రారంభం చేసి డిసెంబరు పంతొమ్మిదవ తేదీ వరకు కూడా చేసి ఇరవై తేదీన శనివారం అమావాస్య సూర్యోదయానికి ఎందుకంటే కట్టిట్టుగా ఆ యొక్క శనివారం రోజున ఎనిమిదో రోజు స్వామివారికి హనుమద్భాగం చేస్తున్నాను అంటే మధ్య సూక్తంతో హోమము ఆశుభత హోమము అంటే ఆ కోటి దోషము అనే కావచ్చు లేకపోతే మృత్యు దోషాలు పెడుతున్న వాళ్ళు ఈశిని దోషాలు నివృత్తి చేయటానికి అది శని ఎనిమిది రోజుల్లో శనిగ్రహ జపము చేస్తూ ఆ ఎనిమిది ఆ యొక్క మండి సూక్త జపాన్ని కూడా ఆచరిస్తూ పరమేశ్వరుడికి అభిషేకం చేస్తూ చుబ్బంలో హోమం హనుమంత హోమం చేయటానికి అమావాస్య రోజున ఈ నెల ఇరవై తేదీన శనివారం రోజున అమావాస్య చేయటానికి నిశ్చయించుకున్నాను కాబట్టి తప్పకుండా ఎవరైనా ఈ యొక్క బాధలు ఈతి బాధలు అనుభవిస్తున్నటువంటి వారి నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడన్నా సరే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క పర్యవేక్షణతో నా చేత చర్యవరకు మీరు చివరికి ఆ చేసినటువంటి ఆ ప్రసాదాన్ని మీకు అందజేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను మనకి నమ్మకంగా ఎవరైనా చేయించుకోదలుచుకుంటే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ నాకు ఫోన్ చేయండి నేను మాట్లాడతాను మీరు చేయగలిగినటువంటి సహాయ సహకారాలు చేసి దాని ఆ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయటానికి అవకాశం చేసుకోండి ఆ హనుమంతుల గారి యొక్క అనుగ్రహం మన అందరం కూడా పొంది మనకు ఉన్నటువంటి ఎన్నో బాధల నుంచి విముక్తి కలిగించడానికి ఇది ఒక దివ్యమైనటువంటి మార్గంగా నేను భావిస్తున్నాను మీరు కూడా భావించి చక్కగా పార్టిసిపేట్ చేసే అవకాశం తీసుకోండి ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ హైదరాబాద్ లో వాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు దూరంగా ఉన్నవాళ్ళు వీళ్ళే ద్వారా అయినా సరే నేను పంపిస్తాను ఆ ప్రసాద భాగ్యము ఆ యొక్క ఏదో ఆ జపతీర్థము జపానికి చేసినటువంటి ఆ ఎనిమిది రోజులకు సంబంధించినటువంటి ఒక భావాధారణం నేను మీకు అందజేస్తాను కాబట్టి ఈ యొక్క అవకాశ భాగ్యాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి ఆ హనుమంతుడు యొక్క అనుగ్రహాన్ని పొందండి ఓం హనుమత నమ